వనపర్తి జిల్లా వీపనగండ్ల మండలం పుల్గరచర్ల గ్రామంలో మహిళా సంఘాల సహకారంతో ప్రధాన చౌరస్తాలలో ఏర్పాటు చేసిన 10 అధునాతన సీసీ కెమెరాల వీపనగండ్ల మండలం పుల్గరచర్ల గ్రామంలో మహిళా సమాఖ్య భవనంలో సీసీ కెమెరాలను వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రిజర్వ్డ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, వీపనగండ్ల ఎస్ఐ రాణి, గ్రామ రైతులు, కమిటీ సంఘాల, మహిళా సంఘాల నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక గ్లాస్ గ్లాస్
అంటే మీకు చెప్పేదలుచు
మేడం కృషి బాగుంది సార్.
కానీ ఏడాది
మేడం సార్ వాళ్ళు మాకు బాగా ఫోర్స్ చేశారు సార్.
కాదు కాదు, ఏడాది కృషి చేస్తే పట్టుకుంటే అయిపోయాయి.
మేడం.
ఇక్కడ ఇది అక్కడే కావాలా?
అనంతరం ఇక్కడ సార్ వారు ప్రసంగిస్తారని తెలియజేస్తున్నాను.
పుల్గచర్ల గ్రామం నుంచి సార్, ఆర్ఐ సార్ గారు కూడా స్వాగతం సార్. అయితే ఇది వచ్చినప్పటి నుంచి మేము ప్రయత్నిస్తున్నాం, ఈ సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ గురించి అప్పుడప్పుడు చెప్తున్నాం. బట్ మనం అనుకున్నది తడవుగా ఇప్పుడు ఒకటేసారి సంకల్పించి ఒక 2 డేస్లోనే ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. దీంట్లో మీ అందరి కృషి చాలా ఉంది. ఎందుకంటే రైతు కమిటీ నుంచి ఉన్న నిధులని యూజ్ చేసి గ్రామానికి సంబంధించి చాలా ఉపయోగపడే పని ఒక పని చేసినాం మనం. ఎందుకంటే దావతులు అని చెప్పేసి, అదే దేవర్లు అని చెప్పేసి చాలా లక్షల రూపాయలు మనము వృధా చేస్తుంటాము. కానీ ఇప్పుడు మనకు ప్రొడక్టివ్గా ఒక పని చేస్తే దీనివల్ల అందరికీ ఉపయోగపడే పని ఇది. సీసీ కెమెరాలు ఫిక్స్ చేపించడం అనేది మనకు సెక్యూరిటీ పరంగా చాలా ముఖ్యమైన అంశం సీసీ కెమెరాలు అనేది. సో వీటన్నింటినీ మీరు ముందుకు వచ్చి చేయించడం వల్ల చేయించడం అనేది, దాంట్లో మేము కూడా భాగం అవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మీ అందరు కూడా కృతజ్ఞతలు. మీ అందరి కృషి అనేది కూడా చాలా ఉంది దీంట్లో. ఒక 2 డేస్.
గ్రామ వాస్తవ్యులకు మరియు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించిన నరేష్ గారికి, కోదండ గారికి, కోటేశ్వర రెడ్డి గారికి, బాలరాజు గారికి మరియు మీ పేరేం పేరమ్మా?
వల్లమ్మ గారికి, మహిళా సంఘం సభ్యులకు మరియు ఇచ్చేసిన పెద్ద మనుషులందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. దాదాపు సంవత్సరం నుండి మా రాణి వెంటబడుతుంటే మీరు ఇన్ని రోజులు చేశారు కెమెరాలు పెట్టడం. కానీ మంచి పని చేశారు. ఒకటి ఎందుకు చెప్తున్నా అంటే, మనము ఎంత డబ్బు సంపాదించినా దానికి భరోసా అనేది ఉండాలి. లేదా మన పసిపిల్లలు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు, గ్రామంలో ఏదైనా తప్పు జరిగినా ఒప్పు జరిగినా జరగకుండా కాపాడుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయంటే ఎవరు కూడా ధైర్యం చేయరు తప్పు చేద్దామని. రెండోది ఏంటంటే, బయట నుండి ఎవరైనా వచ్చి మన ఊర్లో దొంగతనాలు కానీ ఇతర నేరాలకు పాల్పడ్డా కానీ మనకు తొందరగా దొరుకుతుంది. ఇవి ఒక ఉదాహరణ ఏంటంటే, పెద్దమందడిలో ఒక దొంగతనం జరిగింది. వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు, సీసీటీవీ కెమెరాలో పడకుండా దొంగతనం చేశారు. అయితే వాడికి అనుమానము ఏంటంటే, నేను సీసీటీవీ కెమెరాలో పడ్డనేమో అని చెప్పేసి తెల్లవారి దొంగిలించిన సొత్తు ఎవరింట్లోనైతే దొంగతనం చేశాడో వాళ్ళ ఇంటి తాత సమాధి మీద పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత మనం పట్టుకున్నాం, అది వేరే విషయం. అంటే అట్లా భయం ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా మనకు కొద్ది కూడా నిన్న ఒక వైన్స్ షాప్లో దొంగతనం అయింది. వాడు ఏమనుకున్నాడంటే, ముందు ఉన్న షాప్లోనే కెమెరాలు ఉన్నాయి, ఆ ఎన్వీఆర్ ఇప్పుడు ఆ డబ్బా ఉంది కదా పెట్టే, ఆ పెట్టెలో అంత రికార్డ్ అవుతూ ఉంటుంది, అది ఒకటి తీసేస్తే అన్నీ పోతాయి అనుకున్నాడు వాడు. అనుకొని అది ఒకటి పీకేశాడు. కానీ సిట్టింగ్ రూమ్లో ఇంకొక కెమెరా ఉన్నది, దానిలో మంచిగా క్లియర్గా పడ్డాడు అన్నట్టు. అయితే వాడు ఎవడు అని చూస్తే పెబ్బేరులో దొంగతనం చేసి ఇంతకుముందు ఒక 6 నెలల కిందట వాడే అని ఐడెంటిఫై చేసి ఇప్పుడు పట్టుకురావడానికి పోయింది. అంటే సీసీటీవీ కెమెరాలు ఉంటే అట్లా దొంగలు ఒట్టిగా మనకు డేస్లో అంటే రోజులలో దొరకబడతారు, పట్టగలుగుతారు. చాలా ఆధారాలు. మళ్ళీ ఈ నేరం చేసినప్పుడు ఏం కనబడదు, కానీ దొరికినప్పుడు మన పిల్లలు గుర్తుకొస్తారు. అయ్యా పిల్లలు ఉన్న తండ్రిని ఏమంటారు మీరు, పిల్లలున్న తల్లిని పిల్లలున్న తండ్రిని అని చెప్పి వాడు బతిలాడితే మనం కరిగిపోతాం.
ట్రయల్ ఏమన్నా కేసెస్ నడుస్తున్నాయా?
ఏం ట్రయల్ కేసెస్ ఉన్నాయో చెప్పి ఇప్పుడు నీ నోటికి వచ్చేది చెప్పు. ఏం కేసులు ఉన్నాయి ట్రయల్? ఎన్ని ఉన్నాయి అసలు ట్రయల్ కేసెస్? ఎన్ని ట్రయల్ కేసులు ఉన్నాయి? ఎన్ని యూఏ మన యూటీ కేసులు ఉన్నాయి? నీ కేసులలో ఎంతమంది జైల్లో ఉన్నారు, ఎంతమంది బయట ఉన్నారు, ఎంతమందికి నోటీస్ ఇచ్చిన కొద్దిగా డేటా చెప్పు. ఎన్ని రిఫర్ చేసావు?